దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఆరాధనలోకి వెళ్ళే ముందు కొద్ది మాటల్ని ధ్యానిద్దాం. అందరము రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంని తీద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1, 2, 3, 4 వచనాలని మనం ధ్యానిద్దాం. కాబట్టి నేను ఒక వచనం చదువుతా, రెండో వచనం మీరు చదవండి, 3 నేను చదువుతా, 4 అందరం కలిసి చదువుతాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనా సరే నిరుత్తరుడవై ఉన్నావో, దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా?
అట్టి కార్యములు చేయు వారు కూడా దేవుని తీర్పు ఖచ్చితంగా అనుసరించిందే అని ఎరుగుదుము.
అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించునని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? కొత్త నిబంధనలో ఈ రోమీయులకు రాసిన పత్రికని అనేకసార్లు చదివే ఉంటాం. రోమా పత్రికని అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి రాసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ సంఘంలో ఎవరెవరు ఉన్నారంటే యూదులు ఉన్నారు, అదేవిధంగా అన్యజనులు కూడా ఉన్నట్టు మనం చూస్తాం. అయితే ఈ బుక్, ఈ రోమా పత్రిక రాయడానికి ప్రాథమిక అంటే ముఖ్యమైన అంశం ఏంటంటే, బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, యాక్చువల్గా ఈ యూదులు అనే వాళ్ళేమో ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారనమాట. ఆ మందిరంలో కూడా పాత నిబంధనలో ఏ విధంగా ఆజ్ఞాపించాడు దేవుడు, అదే ప్రకారంగా ఈ యూదులు మరి ధర్మశాస్త్రాన్ని ఆచరించడం పాటిస్తూ ఉంటారు. ధర్మశాస్త్రాన్ని ఆచరించడం అంటే ఎలాగంటే లైక్ సున్నతి పొందటం, సున్నతిని ఖచ్చితంగా పొందాలి. నువ్వు దేవాలయానికి వస్తున్నావు అంటే సున్నతి నువ్వు ఖచ్చితంగా పొందాలి, దశం భాగం ఇవ్వాలి, తర్వాత నువ్వు పదాజ్ఞలు ఖచ్చితంగా పాటించాలి, నీ వేషధారణ కూడా తెల్లటి వస్త్రాలు, తలపాగా అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి యూదులు మరి అట్లా మాట్లాడుతూ అలా పాటిస్తూ ఉంటారనమాట. కానీ అన్యజనులు కూడా, యేసు ప్రభుని నమ్మిన అన్యజనులు ఉన్నారు ఇక్కడ కూడా. అన్యజనులు మామూలుగా అయితే విగ్రహారాధన చేసే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభుని నమ్మిన అన్యజనులు కూడా ఉన్నారనమాట. అయితే ఈ రోమా పట్టణంలో ఉన్న సంఘానికి వచ్చిన సమస్య ఏంటంటే, యూదులకి మధ్య అన్యజనుల మధ్య ఇద్దరి మధ్య విభేదాలు వచ్చేస్తున్నాయి అనమాట. అన్యజనులేమో మేము ధర్మశాస్త్రం పాటించకపోయినా దేవుడు మమ్మల్ని కృపచేత రక్షించేస్తాడు, మా క్రియల ద్వారా కాదు రక్షించేది అని అన్యజనులు ఒక పక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించకుండా ఉంటారు. యూదులేమో లేదు, నువ్వు సున్నతి చేసుకోవాలి, నువ్వు ధర్మశాస్త్రాన్ని పాటించాలి, అవన్నీ పాటిస్తేనే నీకు పరలోక రాజ్యం నిత్య జీవం వస్తుంది అని చెప్పేసి యూదులు అంటారు. వీళ్ళిద్దరి మధ్య ఈ క్లాషెస్, ఈ విభేదాలు సంఘంలో మొదలైనవి. అయితే వాళ్ళు వచ్చినప్పుడేమో, అంటే అన్యజనులు వచ్చినప్పుడేమో యూదులు ఉండేవాళ్ళు కాదు సంఘంలో, యూదులు వచ్చినప్పుడేమో అన్యజనులు ఉండేవాళ్ళు కాదు సంఘంలో. అట్లా రెండుగా డివైడ్ అయిపోయినాయి. ఆ టైంలో పరిస్థితులు చాలా దారుణంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు తీర్పు తీర్చుకుంటా, ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషించుకుంటా, అన్యజనులు యూదులు ఇద్దరి మధ్య భయంకరమైన ఆ యొక్క యుద్ధము, మానసిక యుద్ధం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాక్యాలతో కొట్టుకుంటా ఉన్నారనమాట. మనకి ఇప్పుడు ఎవరైనా నచ్చకపోతే ఏం చేస్తాం? వెంటనే ఒక వాక్యం పెట్టేస్తాం కదా. ఆనాడు వ్యభిచారం పట్టబడిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు కదా, మనం చూస్తూనే ఉంటాం. యేసు ప్రభు దగ్గరికి కూడా ఒకరోజు ఒక ఆమె వ్యభిచారం పట్టబడితే అందరు రాళ్ళు వేసి కొడతా ఉంటుంటే యేసు ప్రభు వచ్చి ఆపుతాడు కదా, మీలో పాపం లేని వాడెవడో మొదట రాయమంటాడు. ఇప్పుడు అట్లా రాళ్ళు వేయట్లేదు, ఎట్లా వేస్తున్నారంటే వాక్యాలతోనే కొడుతున్నారు అనమాట. అయితే ఇక్కడ యూదులు కూడా అట్లానే చేస్తున్నారు, వాక్యంతో అన్ని జనులు కొడుతున్నారు. అన్ని జనులు కూడా తక్కువేం కాదు, వాళ్ళు కూడా వాక్యంతోనే కొడుతున్నారు. వీళ్ళిద్దరిని సమన్వయపరచడానికి అపోస్తులైన పౌలు ఈ యొక్క రోమపత్రికను రాశాడు. వీళ్ళిద్దరిని కలపటానికి, వీళ్ళిద్దరిని సఖ్యతపరచడానికి, సమాధానపరచడానికి అపోస్తులైన పౌలు దైవజనుడిగా మరి వాళ్ళిద్దరిని వాక్యం చేత సరిచేయటానికి ఈ రోమపత్రికను రాసినట్టు చూస్తూ ఉంటాం. ఈ రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క తీర్పు గురించి మాట్లాడుతున్నట్టు మనం చదివాం. ఈ మొదటి వచనం, రెండో వచనం, 3, 4 వచనాలు దేవుని యొక్క పర్ఫెక్ట్ జడ్జిమెంట్, పరిపూర్ణమైన తీర్పు గురించి ఈ అధ్యాయం అంతా మనం చదువుతాం. ఇందులో మనం 4 వచనాలు మాత్రమే మనం ధ్యానిద్దాము. అయితే దేవుని తీర్పు ఒక మనిషికి అర్థం కావాలంటే అతనికి ఏం అర్థం కావాలి మొదటగా అని మనం ఆలోచన చేసినట్లయితే, అతనికి పాపం యొక్క శక్తి, గురుత్వాకర్షణ శక్తి, పాపం యొక్క ఆ యొక్క గ్రావిటీని, శక్తిని తను అర్థం చేసుకోవాల్సిన వాడై ఉన్నాడు. పాపం ఎంత భయంకరమైందో, పాపం ఎంత మనిషిని ఎంతగా నాశనం చేస్తుందో అది అర్థం చేసుకున్నట్లయితే ఏమర్థమవుతుంది అంటే దేవుని యొక్క తీర్పు అనేది అర్థమవుతుంది. రెండవది ఏంటంటే పాపం అనేది చిన్నది కాదు, పెద్దది కాదు. పాపం అంటే పాపమే. అది నువ్వు చిన్నది చేసినా పాపమే, పెద్దది చేసినా కూడా పాపమే, అబద్ధం ఆడినా పాపమే, లేకపోతే ఎవరినైనా నరికి చంపినా కూడా పాపమే. ఆ చిన్న పెద్ద అని తేడా లేదు. ఆ చిన్న పెద్ద పాపం చేసినా కూడా దేవుని ఉగ్రత నుంచి మనం తప్పించుకోలేము, దేవుని తీర్పులో నుంచి మనం తప్పించుకోలేము అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది ఇంకో విషయం ఏంటంటే, చాలా మంది అనుకుంటూ ఉంటారు, తప్పుల్ని సాధారణీకరంగా చేసేస్తారు, జనరలైజ్ చేసేస్తారు. సాధారణీకరణం అంటే ఏంటంటే, ఉదాహరణకి మా పాప ఉంది, స్కూల్కి వెళ్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్తున్నప్పుడు అక్కడ అన్యాచారాలు పాటించమని అడుగుతారు.
పాప ఏమో పాటించేస్తుంది. మనం ఇంటికి వచ్చినాక అమ్మ మనం అట్లా చేయకూడదు అని అంటాం. ఎందుకు చేయకూడదు, అందరు చేస్తున్నారు కదా అనే క్వశ్చన్ వేస్తుంది. వేస్తుందా లేదా? చిన్నపిల్లలు కూడా అంతే వేస్తారు. అందరు చేస్తున్నప్పుడు నేను చేసే తప్పేంటి అనే క్వశ్చన్ వేస్తారు. అట్లానే క్రైస్తవులు కూడా చాలా మందిని జనాలను చూసి, ప్రజలను చూసి వాళ్ళందరూ చేస్తున్నారు కదా, నేను చేస్తే తప్పేంటి, వాళ్ళు చేస్తే లేనిది నేను చేస్తే తప్ప అనే ఆ పాపాన్ని ఆ విధంగా చూసే వాళ్ళకు కూడా ఉగ్రత నుంచి, దేవుని తీర్పు నుంచి తప్పించుకోలేరు. ఇంకొక విషయం చూసినట్లయితే మరి దేవుని యొక్క మనం చదివిన 4వ వచనంలో 2:4లో దేవుని అనుగ్రహము దేన్ని ప్రేరేపించాలంట అంటే మారు మనసుని ప్రేరేపించాలి. చాలా మంది ఏం చేస్తారంటే దేవుడు చాలా దయాళుడు, ప్రేమ కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు అని చెప్పి మరి దేవుని యొక్క కృపని, ఆయన యొక్క దయని, మరి ఆయన యొక్క మహిమైశ్వర్యాన్ని ఏం చేస్తూ ఉంటారంటే గ్రాంటెడ్గా తీసుకున్నారు. గ్రాంటెడ్గా అంటే మన దేవుడేలే, నేను ఇప్పుడు ప్రార్థన చేశాను, తప్పు చేశాను, వెంటనే ప్రార్థన చేస్తే దేవుడు నన్ను క్షమించేస్తాడులే, ఆయన నన్నేమి తీర్పు తీర్చలే, నా మీద ఏమి ఉగ్రత చూపించలే అని అనుకునే పొరపాటు పడుతూ మరి పాపాన్ని, చేసిన పాపాన్ని పొద్దాకులా చేస్తూనే ఉంటారన్నమాట. అలాంటి వారు కూడా మరి ఆ యొక్క తీర్పు నుంచి తప్పించుకోలేరు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకి దేవుని యొక్క తీర్పుని మనం గ్రహించాలంటే మనకి ఒకటి అర్థం కావాలి. ఏంటంటే ఆయన యొక్క పరిశుద్ధత మనకు అర్థం అవ్వాలి. ఆయన ఎంత పరిశుద్ధుడో మనకు అర్థమైనప్పుడు మనం ఎంత పాపులమో మనకు అర్థమవుతుంది. దేవుని ఉగ్రతని తెలియాలన్నా ఆయన స్వభావం అంటే చాలా మంది చూస్తారు. ఇప్పుడు మన దగ్గర రూపాయి కాయిన్ ఉందనుకోండి, ఆ రూపాయి కాయిన్ ఒకవైపు ఒకలా ఉంటుంది, రెండో వైపు ఇంకోలా ఉంటుంది కదా. దేవుళ్ళో కూడా అనేక కోణాలు ఉన్నాయి. ఆ కోణాలన్నింటినీ మరి దేవదూతలు చూస్తూ ప్రతి క్షణము ప్రతి నిమిషము ఆయన్ని పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగుడుతా ఆరాధిస్తూ ఉంటాయి. మనం దేవుణ్ణి ఎట్లా చూస్తామంటే ప్రేమామయుడు, దయామయుడు, కృపామయుడు అంత ఆ విధంగానే చూస్తాం. కానీ దేవునికి ఇంకొక కోణం కూడా ఉంది. ఆయన ఏంటంటే ఉగ్రుడైన దేవుడు. ఆయన పాపాన్ని ఏ మాత్రము సహించని దేవుడు, అపరిశుద్ధతని ఏ మాత్రము మరి సహించే దేవుడు కాదు. ఆయన పాపం చేస్తే ఏ ఒక్కరిని వదిలే దేవుడు కూడా కాదు. ఖచ్చితంగా తీర్పు ఉంటుంది. ఆయన విడిచిపెట్టి తిరిగే వాళ్ళ మీద ఖచ్చితంగా తీర్పు ఉంటుంది అని ఆ యొక్క కోణాన్ని మనం చాలా తక్కువగా ధ్యానిస్తూ ఉంటాం. సువార్త అంటే ఏంటంటే రెండు ఉండాలి. దేవుడు ప్రేమమయుడు అని చెప్పాలి, దేవుడు తీర్పు తీర్చే కఠినమైన న్యాయవంతుడైన దేవుడు అని కూడా చెప్పాలి.
అప్పుడే అది పరిపూర్ణమైన సువార్త అయిద్ది. చాలామంది యేసుక్రీస్తు యొక్క శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన ఎంతో నన్ను ప్రేమించాడు, నా పాపాలను క్షమించాడు, నా శాప దోషాలను పరిహరించాడు అని ప్రార్థన చేస్తాం. కానీ ఇంకా నేను చేస్తున్న ప్రతి కార్యానికి ఆయన తీర్పు తీరుస్తాడు, నేను చేస్తున్న ప్రతి మాటకి, నేను మాట్లాడిన ప్రతి మాటకి, చేస్తున్న ప్రతి కార్యానికి, చూస్తున్న ప్రతి చూపుకి, వెళ్తున్న ప్రతి చోటుకి ఆయన తీర్పు తీరుస్తాడు అని కూడా ప్రార్థన చేయాలి మనం. అప్పుడే దేవుడు అంటే ఎవరు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఈ యూదులకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, పౌలు ఈ మాటనే చెప్తా ఉన్నాడు. యూదులకి దేవుడు అంటే ఎట్లంటే ఆయన పెదవులతో ఆరాధిస్తారు కానీ వాళ్ళ హృదయాలు దూరంగా ఉన్నాయి అని చెప్పేసి పౌలు మరి పత్రికల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. అనేకమైన సువార్తల్లో కూడా ఆ మాటల్ని యేసు ప్రభు వారు చెప్పినట్టే మనం చూస్తూ ఉంటాం. పెదవులతో కనపరుస్తారు, హృదయం దూరంగా ఉంటుంది. అట్లా ఈ యూదుల పరిస్థితి కూడా అంతే ఉంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని పాటిస్తారో, ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే నీతిగా అంటే మానవ నీతితో, మోరల్స్ అంటారు కదా, ఆ నైతిక విలువలతో ఈ భూమి మీద ఎవరైతే బ్రతుకుతారో దేవుడు వాళ్ళకి పరలోక రాజ్యం ఇస్తాడు అనే విధంగా ఈ యూదులు నమ్ముతూ ఉంటారు. అయితే ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ యొక్క దేవుడు ఇక్కడ తీర్పు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ యూదులు అనుకునేది ఏంటంటే, దేవుని తీర్పు కిందకి మేము రాము, ఎందుకంటే ఆయన మాకు అబ్రహాము ఉన్న కాలం నుంచి మాకు ఆయన దేవుడే, మా దేవుడు మమ్మల్ని ఎందుకు తీర్పు తీరుస్తాడు, మా దేవుడు మమ్మల్ని ఎలా శిక్షిస్తాడు అని చెప్పి ఆ విధంగా దేవుని యొక్క తీర్పుని లెక్క చేయని వాళ్ళుగా ఉన్నారనమాట. అయితే యూదులు ఇంకొక విషయాన్ని అనుకుంటారంట, ఏంటంటే అబ్రహాము మా తండ్రి, అబ్రహాము మా పితరుడు. ఆయన ఏం చేస్తాడంటే, ఒకవేళ మేము చనిపోయినా కానీ అబ్రహాము నరకం ద్వారం దగ్గర నుంచొని నరకంలోకి వెళ్ళనీయకుండా పరలోకానికి మమ్మల్ని పంపించేస్తాడు. దేవుడికి సిఫారసు చేస్తాడు, దేవుడికి రికమెండ్ చేస్తాడు, వీళ్ళు మా వాళ్ళే, యూదులు అంటే మా వాళ్ళే, మా సంతతి వాళ్ళే, వీళ్ళు నరకం ఏ మాకు దేవుడా పరలోకం ఇయ్యి అని చెప్పేసి వాళ్ళంట పరలోకానికి పంపిస్తాడు అని యూదులు నమ్ముతాడంట. ఇంకొక స్కాలర్, ఒక యూదుడు, ట్రైఫో అనే ఒక యూదుడు ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఎవరైతే అబ్రహాం వంశంలో పుడతారో వాడు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాడు అని ట్రైఫో అనే ఒక యూదుడు గట్టిగా నమ్ముతాడు అనమాట. అటువంటి మాటలు చెప్తే ఇంకా యూదులకి ఎంత గట్టి బలం ఉంటుంది చెప్పండి. అబ్రహామే నరకం నుంచి తప్పిస్తా ఉంటే ట్రైఫో అనేవాడు ఏమన్నాడంటే, యూద వంశంలో పుడితే చాలు నువ్వు పరలోకానికి వెళ్తావు అంటాడు. అయితే ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ యొక్క మంచి క్రియలు, మంచి నైతిక విలువలు, ఆ స్వనీతి అనేది వాళ్ళల్లో పెరుగుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే దేవుడి యొక్క తీర్పును కూడా వాళ్ళు లెక్క పెట్టని స్థితిలో ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఒక 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఈ యొక్క స్వనీతితో ఉన్న వారి యొక్క వారిలో కనిపించే లక్షణాలు ఒక 4 చెప్తాను. అవేంటంటే, స్వనీతితో ఉన్న వాళ్ళంట వారి యొక్క పాపపు స్వభావాన్ని, వారి యొక్క నిజ స్వభావాన్ని గుర్తించరంట. ఎందుకంటే ఆ హృదయం అంతా కూడా స్వనీతితో కప్పబట్టి ఉండటం వల్ల ఎట్లా అనుకుంటారంటే, మాలో ఏ తప్పు లేదు, మేము చాలా మంచి వాళ్ళం, మాలో ఏ పాపం లేదు అని వాళ్ళు అంటా ఉంటారంట. మనం చూసాము, 1 యోహానులో ఒక మాట చదువుతాం మనం పాపం లేని వారు అని చెప్పుకుంటే ఎవరిని అబద్ధికులుగా చేస్తున్నాం అని ఉంటుంది? దేవుణ్ణి అబద్ధికులుగా చేస్తున్నాం అంట. ఏ భేదం లేదు, అందరు పాపం చేశారనే మాటకు విరుద్ధంగా ఆ మాట కనిపిస్తూ ఉంటుంది, నేను పాపం చేయలేదని చెప్పుకుంటా. ఇక్కడ యూదుల పరిస్థితి కూడా అంతేనంట. వారు మాలో ఏ తప్పు లేదు, మేము పదాజ్ఞలు తూచా తప్పకుండా పాటిస్తున్నాం అని వాళ్ళు చాలా గట్టిగా నమ్ముతారంట. కానీ కొత్త నిబంధన వచ్చిన తర్వాత దాని స్టాండర్డ్ ప్రకారము, కొత్త నిబంధన స్టాండర్డ్ ప్రకారం చూసినట్లయితే వాళ్ళు ఈ ఆజ్ఞల్ని పాటించలేని వారిగా, కొత్త నిబంధనలో స్టాండర్డ్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. నరహత్య చేయకూడదు అంటే ఎవరిని ద్వేషించకూడదు అని అర్థం. వ్యర్థుడా అని అంటే అది నరహత్య చేసినట్టే కొత్త నిబంధనలు. వ్యభిచరించకూడదని పాత నిబంధనలో ఉంటే కొత్త నిబంధనలకు వచ్చేసరికి ఒక స్త్రీని మొహం చూపుతో చూస్తేనే వ్యభిచరించినట్లు అని ఉంటుంది. ఇంకా దొంగిలింపకూడదు అని పాత నిబంధనలు ఉంటే కొత్త నిబంధనలు ఎలా అవుతుంది అది? పొరుగు వాడిని ఏది ఆశించినా కూడా ఆశించాలని నీ మనసులోకి వస్తేనే అది ఇంకా దొంగిలించినట్టు. ఆ స్టాండర్డ్స్ రీచ్ అవ్వలేరు. కానీ ఈ యూదులు అనేవాళ్ళు మేము పాత నిబంధన అంతా ఫాలో అవుతున్నాం, పదాజ్ఞలు అంతా ఫాలో అవుతున్నాం కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మేము నరకం నుంచి తప్పించబడతాం, పరలోకానికి వెళ్ళిపోతాం అని అనుకుంటారంట. వాళ్ళ అంతరంగంలో ఉన్న ఆ యొక్క పాపపు స్వభావాన్ని మాత్రం వాళ్ళు గుర్తించరంట. రెండవ క్యారెక్టర్ ఏంటంటే ఈ స్వనీతి పరుల యొక్క విషయంలోకి వచ్చేసరికి వారి సొంత పాపాల పట్ల వారు అంధులై ఉంటారంట. మీకు అర్థమైందా? వారు ఏదైనా ఎవరైనా వచ్చి చెప్పారనుకోండి, ఉదాహరణకు చూద్దాం, 2 సమూయేలు 12:5-7, 12వ అధ్యాయం 5-7. దావీదు ఈ మాట విని ఆ మనిషి మీద బహుగా కోపించుకొని, చూడు దానిపైన ఎవరు వచ్చారంటే 1వ వచనం చూసినట్లయితే, కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను, అతడు వచ్చి దావీదుతో ఇట్లా నేను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులుండిరి, ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒక దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రుడిని తాను కొనుక్కున్న యొక్క చిన్న ఆడు గొర్రెల ఆడు గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దాన్ని పెంచుకొంచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలను తినుచు వాని గిన్నెలోని త్రాగుచు వాని కవిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుని ఆయత్తం చేయుటకు తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వారిని ఆయత్తము చేసెను. దావీదు ఆ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రెపిల్లలు ఇవ్వాలని నాతానుతో అనెను. అయితే నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి ఎందుకు వచ్చాడు? చదివాం కదా మనం. నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి ఎందుకు వచ్చాడు అంటే ఉరియా భార్యని తీసుకోవటం వల్ల, మరి ఉరియాని చంపించటం వల్ల, ఇంకా చాలా దారుణమైన క్రియలు చేశాడు దావీదు ఆ టైంలో. ఆ టైంలో మరి నాతాను ప్రవక్తల్ని దావీదు దగ్గరికి పంపి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు పాపం ఈ విధంగా ఒక ఉపమాన రీతిగా నాతాను ప్రవక్త చెప్తా ఉన్నాడంట. ఒక కథ రూపంలో చెప్తా ఉంటుంటే దావీదుకు కూడా కోపం వచ్చింది. ఇంత ఘోరం చేసిన వాడికి శిక్ష ఖచ్చితంగా పడాలి అని చెప్పేసి కింద చూసాం మనం 5-6 వచనాల్లో. వాడు మరణపాత్రుడు అంటున్నాడు. అయితే చూడండి, ఈ మాటలు పలుకుతున్నప్పుడు దావీదు హృదయంలో కూడా కార్యం జరుగుతూ ఉంది. అసలు ఈ స్టోరీ నాకెందుకు చెప్పాడు, ఈ మాటలు నాకెందుకు వినపడుతున్నాయి ఇప్పుడు అని చెప్పేసి దావీదు ఆలోచిస్తా ఉన్నాడు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, స్వనీతితో నేనే తప్పు చేయలేను, నేను చాలా మంచివాడిని అనుకునే వాళ్ళలో, అరే తన సొంత మిస్టేక్స్ని, సొంత తప్పుల్ని, సొంత పాపాలని ఒప్పుకోమంటే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే అంధకారంతో నిండి ఉంటుంది అనమాట. ఒప్పుకునే స్థితిలో వాళ్ళు ఉండరు. అందుకే మనం ప్రార్థించాలి, ప్రభా మాలో ఉన్న స్వనీతిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా, మాలో ఉన్న స్వనీతిని తొలగించి మా పాపాలని బహిర్గతం చేయి ప్రభా, తద్వారా మా పాపాలను మేము ఒప్పుకొని మిమ్మల్ని ఆత్మతో సత్యంతో మేము ఆరాధిస్తాం ప్రభా అని ప్రార్థన చేయాలి. ఇక్కడ స్వనీతి పరులు వారి యొక్క సొంత తప్పుల్ని ఒప్పుకొని స్థితిలో, ఒప్పుకొని అంధకారమైన స్థితిలో ఉన్నట్లు చూస్తూ ఉంటాం. ఇంకా చూసినట్లయితే ఇక్కడ చూడండి 5-6 వచనంలో కూడా అతను మూడవ విషయం ఏంటంటే, స్వనీతి పరులు వాళ్ళ పాపాల పట్ల అంధకారులై ఉండటమే కాకుండా ఎదుటి వారికి తీర్పు తీర్చే వాళ్ళుగా ఉన్నారు. ఇక్కడ మరి దావీదు కూడా ఏం తీర్పు తీరుస్తున్నాడో తెలుసా? ఈ మాట విని ఆ మనుషుల మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవంతోడు నిత్యంగా ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు, వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన కనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లని వలనని నాతానుతో అనెను.
చూడండి, అంటే అంధకారంతో హృదయం నిండి ఉన్నప్పుడు, తన తప్పుల్ని తను తెలుసుకోనప్పుడు ఇంకా ఏం చేస్తాడంటే ప్రతిగా ఎదుటి వానికి తీర్పు తీరుస్తా ఉన్నాడు. ఇక్కడ యూదులు, రోమా పత్రికలో ఉన్న యూదులు చేస్తున్న పని కూడా అదే అనమాట. దేవుడు అంటాడు, నీ వెలుపల అంటే నీ హృదయాన్ని అంతరంగా శుద్ధి చేసుకో, నువ్వు ఈ బాహ్యపరమైన సున్నతి కాదు ఆంతర్యపరమైన సున్నతి ముఖ్యమని ప్రభు చెప్తా ఉంటుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అన్యజనుల్ని తీర్పు తీరుస్తా ఉన్నారు. మీరు సున్నతి చేసుకోలేదు, లేదా మీరు సరిగా ధర్మశాస్త్రం పాటించట్లేదు, అలా తీర్పు తీరుస్తా ఉన్నారు. ఇక్కడ దావీదు కూడా అదే తీర్పు తీరుస్తున్నాడు. స్వనీతితో ఉన్న వాళ్ళు తమ తప్పుల్ని గ్రహించకపోవటమే కాకుండా ఎదుటి వారికి తీర్పు తీర్చేవారుగా ఉన్నారు. మనం ఆ విషయాన్ని గ్రహించాలి. ఇంకా చాలా మంది సోషల్ మీడియాలో మనం చూస్తా ఉన్నాం, ఆ పాస్టర్ అట్ట చెప్తున్నాడు, ఈ పాస్టర్ అట్ట చెప్తున్నాడు, ఈ పాస్టర్ ఇట్ట చేస్తున్నాడు, అట్ట చేస్తున్నాడు అంటారు. కానీ మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక సంఘాన్ని సంస్కరిస్తుంది మేమే అన్నట్టు ఫీల్ అయిపోయి అట్లా తీర్పు తీరుస్తూ ఉంటున్నారు. అది మన పని కాదు, అది దేవుడైన యెహోవా చూసుకుంటాడు. మరి ఇంకో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే వారు దేవుని యొక్క తీర్పు అనేది వాళ్ళు తప్పించుకోగలరు. ఎలాగా అని అంటే మనము సుంకరి పరిసయ్యుని ప్రార్థన మనం చూసాం. వాళ్ళు ఎలా చేస్తారంటే ఒకవేళ దేవుని జడ్జిమెంట్ దగ్గర నుంచొని నేను నిన్ను ఎందుకు పరలోకానికి తీసుకెళ్ళాలి అని అడిగాడు అనుకోండి, దేవుడు ఈ పరిసయ్యులను కానీ యూదులు కానీ అడిగితే వాళ్ళు అంటారంట, ఏం చెప్తారో తెలుసా? పరిసయ్యుడు ఏం చెప్పాడు? హలో, నేను ఆ సుంకర్లాగా నేను చేయలేదు, ఆ సుంకర్లాగా నేను పాపం చేయలే, సుంకర్లాగా నేను ట్యాక్స్ వసూలు చేయలేదు, అన్యాయంగా సంపాదించలేదు, వాళ్ళలాగా నేను నిన్ను విడిచి తిరగట్లేదు, నేను నీ మందిరానికి రోజు వస్తున్నాను, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా వస్తున్నాను, కాబట్టి నువ్వు నాకు పరలోక రాజ్యం ఇయ్యాలంటారంట. అంటే దేవుడి ముందు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి తెగిస్తారనమాట ఆ యూదులు. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఒక స్కూల్లో సీరియస్ హెడ్ మాస్టర్ ఉన్నాడు అనుకోండి, హెడ్ టీచర్ ఉన్నాడు అనుకోండి, ఒక స్టూడెంట్ వెళ్ళి ఎదురు మాట్లాడతాడా? లేదు. అసలు సార్ అక్కడ ఉన్నాను కానీ వీడు పరిగెత్తి లోపల కూర్చుంటాడు, బయట ఆడుకునేవాడు కాదు. అట్లా అదేంటి భయం. కానీ ఇక్కడ దేవుడు చాలా ఫీల్ అయ్యేది ఏంటంటే, ఎద్దు తన కామందుని ఎరుగును, నా ప్రజలు నన్ను ఎరగట్లేదు, నాకు రావాల్సిన ఘనత రావట్లేదు. అంటే జనాలు హృదయం ఎంత కఠినపరచబడిందంటే ఆ స్వనీతి, ఆ యొక్క అంధకారమైన హృదయం వల్ల దేవుడు ఎవరో దేవునిగా గుర్తించలేని స్థితి, దేవునికి రావాల్సిన ఘనత మహిమ ఇవ్వలేని స్థితిలో వారి జీవితాలు చూస్తా ఉన్నాం. ఈ విధంగా మనము 139వ కీర్తన ఒకసారి చదివి ముగిద్దాం. 139వ కీర్తన 4వ వచనం ఒకసారి చదువుదాం.
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది పూర్తిగా తెలిసి ఉన్నది.
అవును, చాలు. చూడండి, మనకి మన మాటలు ఒకలాగా ఉండుండొచ్చు, కానీ మన హృదయము స్వనీతితో కప్పబడి మరి దేవుని యొక్క తీర్పుని లెక్క చేయలేని స్థితిలో ఉంటూనే పాపాలని చేస్తున్న పాపాలని మరలా రిపీటెడ్గా చేస్తూ ఇంకా మరింతగా దేవుని ఉగ్రతని మనం రోజు సమకూర్చుకుంటా ఉన్న స్థితిలో ఉంటా ఉన్నాం. మనం రోజు గమనించాల్సింది ఏంటంటే, అది మన నోట నుంచి బయటికి రాకమునిపై నీ హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన నిన్ను సృష్టించాడు. నిన్ను అరికాల నుంచి నడినెత్తి వరకు నువ్వు నీ తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని నెరిసినాయో, ఎన్ని కింద పడిపోతున్నాయో అన్నీ తెలిసిన దేవుడు ఆయన. అన్నీ తెలిసిన దేవుడు. ఆయన నుంచి, ఆయన కన్నుల నుంచి మనం ఎక్కడికి తప్పించుకోలేము. సంవత్సరం అయిపోతుంది, చివరి వారంలో మనం ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు దేవుని మాటలు వింటానే ఉన్నాం, కానీ పొందుదాంలే మారు మనసు తర్వాత, ఆయన కృప కలిగిన వాడులే, కనికరం చూపిస్తాడులే, ఏముంది 1వ తారీఖు నేను డెసిషన్ తీసేసుకుంటాను, ఇక నుంచి చాలు, దేవుడు నన్ను అంగీకరించేస్తాడులే అని అనుకుంటున్నావేమో. ఎవరు చూస్తారు? 1వ తారీఖుని నువ్వు చూస్తావని గ్యారంటీ ఉందా? నేను చూస్తానని గ్యారంటీ ఉందా? చెప్పండి. రేపే రావచ్చు ఆయన రాకడ, లేదా మనమే వెళ్ళిపోవచ్చు ఆయన దగ్గరికి. సమయం లేదు. దేవుని తీర్పు నుంచి మనం తప్పించుకోలేము. ఇదే సరైన సమయం, ఇదే రక్షణ దినం అని ఎందుకు బోధిస్తున్నాం? ఎందుకు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాం? రక్షించబడండి, దేవునికి దగ్గరగా అవ్వండి, దేవుని స్వరూపంలో మారండి, ఆయన రాజ్యం రాబోతుంది, సిద్ధపడండి అని ఎందుకు అంటున్నాం? సావాసానికి రండి, ప్రార్థన కలిసి విశ్వాసులతో కలిసి ప్రార్థన చేయండి అని మరి ఎందుకు దైవజనులు కానీ అందరూ ప్రయాసపడుతుంది ఎందుకని? మీ యొక్క ఆత్మను, మిమ్మల్ని సృష్టించిన ఆ సృష్టికర్త, మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్తని మనం ఎదుర్కోబోతున్నాం కనుక మనము పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పాపం లేని వారిగా ఆయన ముందు ఒక రోజు మనం నిలబడాలి కనుకే ఈ ఏర్పాట్లన్నీ, ఈ సిద్ధపాటు పరిచర్యలన్నీ. మరి ఈ యొక్క విషయాలను జ్ఞాపకం చేసుకొని మరి ఈ చివరి వారంలో మనం ఉన్నాం. అనేక ఆదివారాలు ఆరాధించిన వాళ్ళే ఆరాధిస్తున్నారు, కొత్త వాళ్ళు కూడా ఆరాధించమని మరి చెప్తానే ఉన్నా కానీ ఎవరు కొత్త వాళ్ళు ఆరాధించలేకపోతున్నారు. అందరూ ఆరాధించాలి. క్లుప్తంగా ప్రభువుని మనం ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన రక్షణ బట్టి, ఆయన మన జీవితాన్ని సరిచేస్తున్న విధానాన్ని బట్టి మరి తండ్రి ప్రేమించడమే కాకుండా గద్దిస్తాడు, సరిచేస్తాడు. ఆ గద్దింపుని మనం విసుక్కొనక మరి స్వీకరించి మరి ఆయన కుమారులుగా దినదినము ఆయన స్వరూపంలో మారే వారులుగా మనం ఉండాలి. తండ్రి శిక్షను తృణీకరిస్తే మనము మన అంతం ఏంటంటే నిత్య నరకమే.
ఆయన సన్నిధి, ఆయన సహవాసాన్ని మనం దూరంగా పెడుతున్నామంటే మరి దేని సహవాసాన్ని దగ్గరగా చేర్చుకుంటున్నట్టయితే లోక సహవాసాన్ని, లోక పోకడల్ని, లోక ఆచారాన్ని మనం దగ్గరగా వెళ్తున్నట్టు. కాబట్టి ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని మరి ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో మనం చదివాము 4వ వచనంలో, దేవుని 2వ అధ్యాయం 4వ వచనం, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? 5వ వచనం కూడా చదువుదాం. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆనాడు పౌలు ఈ యొక్క యూదులతో, అన్యజనులతో మాట్లాడుతూ ఈ మాటలు రాశాడు. ఈనాడు మనం కూడా ఈ మాటలు ధ్యానిస్తున్నాము. మరి ఆయన అనుగ్రహించే ఆ యొక్క దయ, ఆ యొక్క క్షమాగుణాన్ని మనం తీసుకొని ఆయన పాపాలను ఒప్పుకొని ఆయన ముందు మనము నిర్దోషులుగా, నిష్కళంకులుగా నిలబడి ఆయన్ని ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం.